ఖమ్మం జిల్లాలో జనసేన పార్టీ ప్రచార గళాన్ని ప్రారంభించింది. అయితే జనసేన పార్టీ యొక్క ఆశయాలు, ఆకాంక్ష ఏ విధంగా ఉంది, అది ప్రజలకు చెప్పడానికి ముందుకెళ్తున్నారు. మన నరాల Satyanarayana మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి ఈరోజు ప్రచారం మొదలుపెట్టారు కదా, ప్రచారంలో ఎటువంటి స్పందన ఉంది, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలకు ఏమి భరోసా ఇవ్వబోతున్నారు, మీకు ప్రజలు ఏ రకంగా రిసీవ్ చేసుకున్నారనే విషయాన్ని తెలపడానికి మనతో పాటు నరాల Satyanarayana గారు ఉన్నారు. ఆయన అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈరోజు మీరు ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు కదా, ప్రచారం కొనసాగించిన తర్వాత మీకు ఎటువంటి రెస్పాండ్ వస్తుంది ప్రజల నుంచి?
ప్రజల నుంచి విపరీతమైన స్పందన వస్తుంది. సమాజంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా, ప్రతి కుటుంబం కూడా ఒక బీసీ అభ్యర్థిని పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారి ఆశలు, ఆశయాలు, సిద్ధాంతాలు సామాన్య ప్రజలకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి జనసేన పార్టీ అభ్యర్థిని తప్పనిసరిగా గెలిపించాలనే దృఢ సంకల్పంతో ఈరోజు ఖమ్మం జిల్లా ప్రజలు విజ్ఞతతో ఆలోచిస్తున్నారు. ఆలోచించి తప్పక మాకు ఓటేసి గెలిపిస్తారు.
అంటే ఇప్పుడు రాజకీయ పార్టీలు ఏదైనా ఒక బీసీకి టికెట్ ఇస్తుందని చెప్పి ప్రజలందరూ కూడా నమ్మిన పరిస్థితి ఉంది. కానీ ఏ రాజకీయ పార్టీ ముందుకు రాలేదు. కానీ అదే జనసేన నుంచి బీఎస్పీ మద్దతుతో మీరు ఈరోజు నిలబడడం జరిగింది. జరిగితే ప్రజల్లో మీకు ఎటువంటి స్పందన ఉంది? యువకులు కావచ్చు, యువత కావచ్చు, మీకు ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నారు?
ఇప్పుడు మా జనసేన పార్టీకి ప్రధాన ఆయుధం యువత, విద్యార్థులు, మహిళలు, రైతులు, వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున జనసేనకు సంఘీభావం తెలుపుతూ ఉన్నారు. అదేవిధంగా టీఆర్ఎస్, కాంగ్రెస్, టీడీపీలో ఉన్నటువంటి ద్వితీయ శ్రేణి నాయకత్వం కూడా వాళ్ళు మాకు తప్పనిసరిగా ఓటు వేయాలని దృఢ సంకల్పంతో ఉన్నారు. వాళ్ళ నాయకులకు భయపడి రావడం లేదు, కానీ తప్పనిసరిగా మాకు సైలెంట్ ఓట్ బ్యాంక్ రూపంలో మేము ఖమ్మం ఎంపీ టికెట్ని గెలవబోతున్నాం.
అంటే ఈరోజు చూసుకుంటే ఖమ్మం జిల్లాలో మీరు ప్రచారం మొదలుపెట్టారు కదా, పొద్దున మీరు ప్రచారం మొదలుపెట్టిన కాడి నుంచి ఖమ్మం జిల్లాలో ఒక అలజడి, పవన్ కళ్యాణ్ అలజడి బయటకు వస్తుందన్న ఒక ఇది ఉంది, మీ యూత్లో ఒక ఉత్సాహం ఉంది, దాని మీద మీరు?
అది మీరు చెప్పింది 100కు 100% నిజమే. పవన్ కళ్యాణ్ గారు ప్రచారం ప్రారంభమవుతుందంటేనే గుండెల్లో రైళ్లు పెరుగొడుతున్నాయి. నిన్న కొత్తగూడలో ప్రచారం ప్రారంభించిన తర్వాత జనసేన పార్టీ గురించి చర్చ జరిగింది. అంటే జనసేన పార్టీ నిస్వార్థంగా, స్వార్థం లేకుండా నిజాయితీతో కూడిన రాజకీయాలు చేస్తుంది, విలువలతో కూడిన రాజకీయాలు చేస్తుంది. కానీ విలువలతో నైతిక బద్ధంగా జనసేన పార్టీ ముందుకు పోతుంది కాబట్టి ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆదరిస్తున్నారు, గౌరవిస్తున్నారు, అభిమానిస్తున్నారు. ఒక బీసీ అభ్యర్థిని గెలిపించాలన్న ఆలోచనతో జిల్లా ప్రజలు కంకణం కట్టుకుని ఉన్నారు.
ఈరోజు చూసుకుంటే మీరు ప్రచారం ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ఇటు మా అన్ని పార్టీలు కూడా ప్రచారం ముందుకెళ్తున్నారు. అంటే ఈరోజు మీరు మా బోసుబొమ్మ సెంటర్ నుంచి మా ప్రచారం మొదలుపెట్టారు. ఈ ఏరియాలో మీకు పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, ఎటువంటి రెస్పాన్సిబిలిటీస్?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రతి ఇంటికి మేము పోతున్నప్పుడు మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారు అభిమాని, పవన్ కళ్యాణ్ గారు ఓటేస్తామని చెప్తున్నారు. చాలామంది బయటకు రాలేకపోతున్నారు, కానీ వాళ్ళ గుండెల్లో గూడు కట్టుకున్న దేవుడు మా పవన్ కళ్యాణ్ గారు. ఒక తప్పనిసరిగా ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు. ఆయన అభిమానం మమ్మల్ని గెలిపిస్తుంది. ఆయన ప్రజాభిమానమే మాకు శ్రీరామరక్ష.
ఈరోజు ఖమ్మం జిల్లాలో చూసుకుంటే జనసేన పార్టీ అభ్యర్థి అయిన ఎంపీగా పోటీ చేస్తున్న నరాల Satyanarayana గారు ఈరోజు ప్రచారం మొదలుపెట్టారు. అయితే పవన్ కళ్యాణ్ని చూసి చాలామంది ముందుకు వెళ్తున్నారు. అంటే రోజు నేను ఓటు బ్యాంక్ కూడా చీల్చే అవకాశం ఉంది, రాబోయే రోజుల్లో ఎంపీ టికెట్ కైవసం చేసుకుంటామని చెప్పేసి నరాల Satyanarayana గారు చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. Over to studio.